ప్రస్తుతం జనసేన పార్టీలో జరుగుతున్న అంతర్గత విభేదాలు, ఒక్కొక్కరు పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణాలు ఏంటి? మనతో మాట్లాడడానికి రాష్ట్ర కాపు నాయకులు, కాపు కార్పొరేషన్ చైర్మన్ అడపా శేషగిరి మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ఇరవై ఐదేళ్ల భవిష్యత్తు కోసం అంటున్న జనసేనని ఈరోజు తమ యొక్క పార్టీ నాయకులనే గుర్తించలేకపోతున్నారు.
నమస్తే అండి.
పార్టీ నుంచి కూడా ఒక్కొక్కరు వీడి వస్తున్నారు. ముఖ్యంగా మీ పార్టీలో అందరూ కూడా జాయిన్ అవుతున్నారు. ఇక్కడ విజయవాడకు సంబంధించిన పోతిన మహేష్ కానీ, నెల్లూరుకి సంబంధించిన పార్టీ అధ్యక్షుడు మునిక్రాంత్ కానీ, ఏంటి ఒక్కొక్కరు పార్టీని వేయడానికి కారణం ఏంటి? ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పైన పూర్తిగా నమ్మకం కోల్పోయారంటారు నాయకులందరూ?
జనసేన పార్టీ పెట్టి పదకొండు సంవత్సరాలు అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి పద్నాలుగు సంవత్సరాలు అయింది. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది బై ఎలక్షన్లో పద్దెనిమిది మందిని గెలిపించుకున్నటువంటి ఘనత అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అరవై నాలుగు మందిని గెలిపించుకున్నారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. అంటే పద్నాలుగు సంవత్సరాల కాల పరిమితిలో జరుగుతున్నటువంటి పరిస్థితులు నేను చెప్తా ఉన్నా. మరి రెండు వేల పదకొండు సంవత్సరాలు పార్టీ పెట్టి పవన్ కళ్యాణ్ ఏ ఒక్క ఎవరినైనా ఎమ్మెల్యేని చేశాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కేవలం చంద్రబాబు నాయుడు యొక్క ముఖ్యమంత్రిని చేయటం కోసం, చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ భవిష్యత్తుని పెంచడం కోసం కాపు కులాన్ని చంద్రబాబు నాయుడు దగ్గరికి చేరవేయటం కోసం తప్ప ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ ఒరిగిపెట్టింది ఏమీ లేదు. కేవలం మధ్యలో చంద్రబాబు నాయుడికి కాపులకి ఒక బ్రోకర్ లాగా పనిచేసినటువంటి వ్యక్తి చంద్ర మన పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఈరోజు జన సైనికులు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన పరిపాలన విధానాన్ని, ఆయన యొక్క ప్రేమని, ఆప్యాయతని చూశారు. చూశారు కాబట్టే ఈరోజు కాపు సోదరులే కాదు, రిమైనింగ్ కులాల్లో ఉన్నటువంటి జన సైనికులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కోరుకుంటా ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అదే తార్కాణం, అదే నిదర్శనం. నాయకుడు అంటే పార్టీకి కానీ, పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ సేవ చేసే సేవకుడుగా ఉన్నటువంటి వాడే నాయకుడు అవుతాడే తప్ప బ్రోకర్ పనులు చేసేవాడు ఎప్పటికీ నాయకుడు కాలేడు అని చెప్పి మీ ద్వారా నేను చెప్తా ఉన్నా. ఆ తేడా వల్లే ఈరోజు జన సైనికులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట, జగన్మోహన్ రెడ్డి గారి వెంటే నడుస్తూ ఉన్నారు. నడవటానికి విముఖత చూపుతూ ఉన్నారు. నైంటీ పర్సెంట్ ఖాళీ అయిపోయిందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.